నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు nishanth sharma అవధాని గారు. నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, మొన్న రీసెంట్గా ఒక కామెంట్ వచ్చింది, మా భర్త చాలా హింసిస్తున్నాడు, తాగొస్తున్నాడు, కొడుతున్నాడు, ఇంట్లో డబ్బులు ఇవ్వట్లేదు అని కామెంట్లో నేను చదివాను. సో అలాంటి వారి కోసం, ఎదుటివారు మన మాట వినేలాగా, మనం చెప్పింది వినేలాగా, అర్థం చేసుకొని డబ్బులు ఇచ్చేలాగా, అలాంటి వాళ్ళ కోసం ఏదైనా రెమెడీ ఉంటుందా గురుగారు?
సంతోషంగా ఉంటుంది తల్లి. మొదలేంటి అనంటే ప్రతి ఒక్కరూ మనకు శ్రావణ మాసం వస్తుంది తల్లి. శ్రావణ మాసంలో వైభవ లక్ష్మీ వ్రతాన్ని మొదలు ఆచరించాలి శ్రావణ మాసంలో.
శ్రావణ మాసంలో.
ఇంకొకటి ఏంటి అని అంటే జ్యేష్ఠ మాసంలో, ఇప్పుడు మనకు అయిపోయింది జ్యేష్ఠ మాసము. జ్యేష్ఠ మాసంలో వట సావిత్రి వ్రతము అని వస్తుంది.
వట సావిత్రి వ్రతం.
వటక సావిత్రి వ్రతము అని. ఆ వటక సావిత్రి వ్రతాన్ని ఆచరించిన భర్త కాస్త మన చేతుల్లో ఉండే అవకాశం ఉంటుంది.
ఓకే.
ఒకటి. తర్వాత ఇంకొకటి ఏంటంటే తల్లి, చాలామంది ఇలాంటి సమస్యల్లో చాలామంది ఉంటున్నారు. రోజు ఉదయం పూట శివుడికి ఒక అభిషేకం ఉంటాయి తల్లి. ఏంటి అని అంటే రాత్రి స్నానం చేసేసి ఒక 5 లీటర్ల బిందె ఉంటుంది కదా, 5 లీటర్ల చిన్న బిందెలు ఉంటాయి. ఆ బిందె ఒకటి స్టీల్ది కానీ ఇది రాగి అయితే ఇంకా శ్రేష్టమైంది. ఆ ఒక్క బిందె కొనుకవచ్చి మొదటి వారం రోజులు గరిక తెలుసారా తల్లి, గడ్డి, ఆ గరికను నీళ్ళలో నానవేసి ఉంచాలి.
అవును తెలుసు. నైట్ అంతా.
నైట్ అంతా నానవేసి ఉంచిన తర్వాత దాన్ని అలానే తీసుకుపోయి సూర్యుడు ఉదయించక ముందుకే శివుడికే అభిషేకం చేయాలి.
ఓకే.
దేవాలయంలో ఉండేటువంటి శివుడి దగ్గరికి వెళ్ళేసి నీ సహస్తాలతో ఆ పరమేశ్వరుడికి ఆ జలాభిషేకం చేసి ఆ గరిక ఆయన మీద వేసేసి దండం పెట్టుకొని కొద్దిగా గరిక తీసుకొని రావాలి. కొద్దిగా గరిక తీసుకొని వచ్చి మరలా ఇంకొంచెం గరిక తెంపుకొని ఈ గరిక దాంట్లో కలిపేసేసి మనం గరిక పచ్చడి మీరు ఎప్పుడైనా తిన్నారా
లేదు గురుగారు.
లేదా? చాలా బాగుంటుంది, ఒకసారి టేస్ట్ చేయండి. అది గరికతో పచ్చడి తయారు చేసి దాంట్లో మన శివుడి మీద పెట్టిన బిల్వదళాలు ఉంటాయి కదా, బిల్వదళాల పొడి ఉంటుంది. ఆ పొడి దాంట్లో వేసి అన్నంలో కలిపేసి వారు గనక తింటే భర్త అద్భుతంగా మద్యపానం తాగేయడం మానేసి భార్యను కొట్టడం ఆగిపోద్ది మొదలుగా.
అంటే దీని ద్వారా మన మాట వినేలాగా చేసుకోవచ్చా?
సంతోషంగా అవుతుంది తల్లి. అంటే ఆ శివుడి యొక్క మీద లింగం మీద పడినటువంటి గరకకు ఉండే అపూర్వ శక్తి ఉంటుంది తల్లి.
అది పచ్చడి చేసి ఆయనకు తినిపించిన, పైగా దాంట్లో శివుడి మీద పెట్టిన బిల్వదళాలను ఆకుని ఎండ పెట్టాలి. 15 రోజుల పాటు ఎండ పెట్టాలి.
హ్మ్. హ్మ్.
ఏది నీడలో ఎండ పెట్టేసేసి దాంట్లో ఇట్లా అంటే వచ్చే పొడి ఉంటుంది కదా, దాన్ని మంచిగా ఒక పొడి చేసేసి ఆ పచ్చడి వేసిన తర్వాత కలిపిన తర్వాత పైన ఈ పొడి చల్లాలి.
హ్మ్.
ఈ పొడి చల్లేసేసి మంచిగా కలిపేసి ఆయనకి తినిపిస్తే అద్భుతమైనటువంటిగా భార్యకు అనుకూలంగా ఉంటాడు. ఎందుకు అనంటే చెప్తాను.
హ్మ్.
మామూలుగా బయట మరుగుమందులు ఉంటాయి కదా స్వామి, అవి పెడితే అయిపోతుంది కదా అనే ఆలోచన ఎవరికైనా వస్తుంది.
హ్మ్.
లేదా వశీకరణ విద్య ఉంటుంది, వశీకరణ చేసినా కూడా సరిపోతుంది, అవునా?
హ్మ్. అవును.
కాకపోతే ఏంటి అంటే మొదలు ఈ వశీకరణాలు కానీ ఇవి మొదలు సాగాలి అని అంటే ఈయన మద్యపానం ఆపేయాలి.
హ్మ్.
మద్యపానం ఆపేయాలి. ఆ మద్యపానం ఆపేయడాని కోసం మొదలు ఈ యొక్క క్రతువుని ఆచరిస్తే వరుసగా ఒక 25 రోజులు తినిపించాలి తల్లి. ప్రతిరోజు ఆగకుండా గరిక పచ్చడి 25 రోజులు తినిపించాలి.
హ్మ్. ప్రతిరోజు.
25 రోజులు ఆ స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చి తినిపించాలి. అయితే ఈ 25 రోజుల తర్వాత మనకు బయట గోరోజనము అని దొరుకుద్ది పూజా స్టోర్స్లలో, దాంతో కూడా శివుడికి అభిషేకం చేసి నమస్కరించుకోవాలి అంతే.
హ్మ్. హ్మ్.
మళ్ళీ దాని పచ్చలో గిచ్చలో కలిపేది ఉండదు. అది కేవలం దాంతో అభిషేకం చేసి అందులో అభిషేకం చేసిన నీళ్లు ఉంటాయి కదా, కొద్దిగా గ్లాసులో పట్టుకొని వచ్చి మీ భర్త స్నానం చేసే ముందు ఆ నీళ్లు దాంట్లో కలిపేసేసి ఆయన స్నానం చేయమంటే ఇక ఆయన ఒంట్లో ఉండేటువంటి మధువ్యాధికాలు ఏదైతే ఉన్నాయో, అంటే ఈ లిక్కర్ అలవాట్లు ఉండేటి వారికి అది ఇంకా తగ్గిపోయి భర్తకు అనుకూలంగా ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
అన్నారా? ఈ ప్రయోగాల కన్నా లేకపోతే ఈ మందు కంటే ఇది చాలా శ్రేష్టమైంది కదా తల్లి.
అవును. హ్మ్.
మరుగుమందు ఇప్పుడు నా దగ్గరికి చాలా, వాస్తవానికి చెప్పాలంటే మేము మరుగుమందులు కూడా ఇస్తున్నాం, ఇయ్యట్లేదని కాదు.
హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, హెల్త్ ఇష్యూస్ వస్తాయి.
ఓకే.
ఎందుకనంటే మీకు మరుగుమందు గురించి కొన్ని విషయాలు చెప్తా తల్లి. మరుగుమందు అనేటువంటిది ఎప్పుడైతే మనం స్వీకరిస్తామో ఆ మరుగుమందు కడుపులో ఒక భాగంలో అలా ముద్ద ఉండిపోద్ది.
హ్మ్.
అది రాను రాను పెరుగుతూ ఉంటుంది. పెరిగేసి పొట్ట మీద ఆకుపచ్చగా నరాలు తేలేసి పొట్ట పగిలి మరణిస్తాడు అతను.
హుహు.
ఒకటి అంటే ఆరోగ్య హాని కాకుండా జరిగే మందు కూడా ఉన్నది.
హ్మ్.
కాకపోతే ఏంటంటే అది చాలా స్లోగా పనిచేస్తుంది. మేమేం చేస్తామంటే మామూలుగా చెప్పడం 21 రోజులని చెప్తాము. కాకపోతే దాని ప్రభావం చాలా ఆలస్యంగా ప్రారంభమవుతుంది. అంటే 2 నెలలు 3 నెలల సమయం తీసుకొని ప్రారంభమవుతుంది అనమాట అది మరుగుమందుకి.
హ్మ్. మరుగుమందుది. హ్మ్.
తర్వాత వశీకరణ విద్య అది ఆచరించాలంటేనే డబ్బులు ఎక్కువ అవుతాయి. ఇప్పుడు చూడు, మామూలుగా కొంతమంది ఏం చేస్తున్నారంటే
అవును. హ్మ్.
అడవి జాతి వాళ్ళము అని చెప్పేసేసని కొంతమంది దుర్మార్గులు వాళ్ళ పేర్లు చెప్పుకొని ఇప్పుడు మాలాంటి వీడియోస్ వచ్చినా కూడా కింద అవే కామెంట్స్ వాళ్ళవి, మేము జాతకం చూడబడను, వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ అని వాళ్ళు పోస్టులు 1కి 100 పెట్టేసుకుంటూ ఉన్నారు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
నేను ఒక్క మాట డైరెక్ట్గా మీకే అడుగుతున్నానండి, మీరు నిజంగా అది ఆచరించే వాళ్ళే అయితే గనక నీవు ఆ పోస్టుల ద్వారా ప్రతి ఒక్కరికి చెప్పుకోవాల్సిన అవసరం లేదు. నీ దగ్గర నిజమైన విద్య ఉంటే నువ్వు అడగకపోయినా నీ దగ్గరికే 10 మంది వస్తారు.
హ్మ్.
అవునా కాదా తల్లి?
అవును.
విద్య ఉన్నవాడి దగ్గరకు అడగకపోయినా 10 మంది వస్తారు.
హ్మ్.
నువ్వు ఎందుకనంటే రీసెంట్గా తల్లి కొత్తగూడెం దగ్గర ఒక స్త్రీ ఉన్నారు.
హ్మ్.
నాకు కానుక ఇలానే ఛానల్స్ ద్వారా నా చూసుకొని నా ఫోన్ నెంబర్ తెలుసుకొని నాకు ఫోన్ చేశారు. మాట్లాడితే అప్పుడు ఆమె నన్ను ఒక ప్రశ్న వేసింది, అయ్యా నేను నా భర్త ఇద్దరం విడిపోతున్నాము, కలపడానికి చూస్తారా అంటే, సరే అమ్మ మొదలు నీ డేట్ ఆఫ్ బర్త్ పంపించు అని చెప్పేసేసానన్న. డేట్ ఆఫ్ బర్త్ మొత్తం చూసిన తర్వాత ఆమెకు ఒకటే విషయం చెప్పా, తల్లి నువ్వు నీ భర్త కలిసి ఉండడం జరగదు, నీకు రెండో వివాహం ఉంది, ఖచ్చితంగా రెండో వివాహం అవుతుంది. మొదటి భర్తతో నువ్వు ఎన్ని పూజలు చేసినా కోట్లు ఖర్చు పెట్టినా అది జరగని ముచ్చట, విడిపోక తప్పదు, తథ్యమది అని చెప్పేశారు.
హ్మ్.
గురుగారు అదే జరుగుతున్నది గురుగారు, మొన్న వేరే వాళ్ళను నమ్మి అంట, అతను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీరు, ఇప్పుడు అది మానేసుకున్నాడు. మానేసుకొని ఈ జాతకాలు చెప్పడం మొదలుపెట్టాడు. అతనికి ఎన్ఆర్ఐ వాళ్ళు వీళ్ళు కస్టమర్లు,
హ్మ్.
ఎన్ఆర్ఐ వాళ్ళు వీళ్ళు కస్టమర్లు. అతనికి ఒక 10,000 ట్రాన్స్ఫర్ చేసింది అడిగితే,
హ్మ్.
మంచి చేస్తా అని చెప్పి. తర్వాత నుంచి ఫోన్ ఎత్తడం మానేశాడు,
ఓకే. మోసపోయింది.
మోసపోయింది. ఇలా ఈ వీడియోలలో అవి చెప్తూ ఉండేటి వాళ్ళు, ఈ పోస్టులు పంపించేవాడు వాడి ఫోన్ నెంబర్లు పెట్టుకొని ఇలా పంపించేసరికి చాలామంది జనాలు కూడా మోసపోతున్నారు.
హ్మ్.
వాళ్ళను నమ్మేసి ఆ డబ్బులు వాళ్ళకు ఎవడో దుర్గా జ్యోతిషాలయం అని, ఆ జ్యోతిషాలయం అని ఇలా ఇలా. ఒక్కటండి, పూర్వము కోయదొరలు ఎక్కడుండేవారు తల్లి? కొయ్యదొరలు అడవిలలో ఉండేది.
అడవిలో.
ఎప్పుడొచ్చేది బయటికి? ఏదన్నా ముప్పు వస్తున్నది అని అంటే ఆ ముప్పు వాడికి తెలవడాని కోసం అమ్మవారు ఒక దూతగా వాడి మార్చి దగ్గరికి పంపించి, వీడు నా భక్తుడు, వీడిని రక్షించుకో అని చెప్పేసానంటే వచ్చి వాడిని చేపిచ్చి పోయేది. వాళ్ళు ఇలా రోడ్ల మీదకి వచ్చి జ్యోతిషాలయం అని పెట్టేసేసి డబ్బులు సంపాదించడానికి చూసారా? కోయ జాతులు ఎప్పుడైనా కోయ జాతి వారు ధర్మరక్షణకై పాల్పడతారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొంతమంది రెడ్డీలు ఉన్నారు, ఎవరు పడితే కొంత అంటే ఒక్కరిని అనట్లేదు, కొంతమంది విడివిడి జ్ఞానంతో సంపాదన దేని మీద ఉందయ్యా అంటే వీటి మీద ఉందని చెప్పేసేసని జనాలను మభ్యపెట్టించి వాళ్ళ నెంబర్లు పెట్టుకొని జనాలను మోసం చేసి వేలకు వేలు తీసుకుంటూ ఉంటే వాళ్ళు మాలాంటి వాళ్ళని నమ్మలేకపోతున్నారు.
అవును.
ఎవరినన్ను నమ్మాలి, ఎక్కడికని పోవాలి, ఏ పూజని చెయ్యాలి?
హ్మ్.
అవునా కదా? అంటే ఇలాంటి వాళ్ళు ఉండేసరికి మొత్తం కొలాప్స్ అయిపోతుంది. ఒక ధర్మరక్షణ వ్యవస్థ అనేది తగ్గిపోతూ ఉంది.
అవును.
తర్వాత ఆ అమ్మాయితో, అమ్మ అతడెవరో నాకు పంపించు, నేను చూస్తాను, మాట్లాడతాను అని చెప్పాను. తను ఏ ఛానల్లో అయితే చెప్పాడో ఆ ఛానల్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయికి ఫోన్ చేస్తే పాపం ఆ అమ్మాయి ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్, అప్పుడు అనుకోకుండా ఫోనే ఎత్తలేదు నాది. మళ్ళీ అయిపోయిన తర్వాత 3 రోజులకు నా మిస్డ్ కాల్ చూసుకొని ఆ అమ్మాయి నాకు ఫోన్ చేసింది మళ్ళీ, అమ్మ ఫలానా చూడండి, thanks గురుగారు, మీరు నా కోసం ఇంత సహాయం. అంటే చూడండి, ఒక మనిషిని మోసం చేయాలంటే ఎలా అయినా మోసం చేయొచ్చు, ఏ విధంగా అయినా మోసం చేయొచ్చు. కానీ దేవుడి పేరు చెప్పుకుంటా పిచ్చి పిచ్చి నాటకాలు కనుక చేస్తే మన ధర్మాన్ని మనమే కించపరుచుకున్న వాళ్ళం అవుతాము. నీవు అది కాదంటే వేరే ఏదన్నా వృత్తి ఎంచుకో, కానీ మోసం చేస్తూ కాదు. మోసం మీద సంపాదించేది ఎన్ని రోజులు ఉంచుకుంటావు నీ దగ్గర? ఏ రోజు కూడా ఒక్క రూపాయి ధర్మంగా ఉండేది మన దగ్గర ఉంటుంది. మోసపూర్వకంగా వచ్చే ఏ రూపాయి కూడా మన చేతిలో నిలవదు తల్లి.
అవును, అంతే గురుగారు, నిజం.
అవునా కదా? కాబట్టి దయచేసి ఇలాంటి వాళ్ళను మీరు ఎంకరేజ్ చేయకండి, వీటి మీద ఆధారపడకండి. మేము ఇచ్చేటి వాళ్ళమైనా చెప్పేటి వాళ్ళమైనా వీటి మీద ఆధారపడకండి. నీ మనోధైర్యం నీకు ముఖ్యం. నీ మనోధైర్యం నీతో ఉన్నంతసేపు ఆ భగవంతుడిని ఇంటికి ప్రత్యక్షంగా నడుచుకుంటూ వస్తాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. మహాదేవ
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ తల్లి.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారిని కలవాలి, మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. ధన్యవాదాలు.